హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఎంతో టేస్టీ టేస్టీగా మునగాకు పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. మునగాకుతో పప్పు చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ఒక గ్లాస్ బ్యాళ్ళనైతే తీసుకున్నానండి, కంది బ్యాళ్ళు ఇవి. ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా బ్యాళ్ళనైతే కడిగేసి వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్కి ఒక మూడు నుంచి నాలుగు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఒకటి ఉల్లిపాయ ఒకటి, ఒక రెండు టమోటాలు, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా పచ్చిమిర్చి మునగాకుతో పప్పు అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి మునగాకు కూడా వేసుకుంటున్నాను. నీట్గా కడిగేసి ఆ తర్వాత ఆ మునగాకును కూడా అందులోనే వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి మన క్వాంటిటీని బట్టి. నేను రెండు టమోటాలు కూడా వేసుకున్నా. అలాగే కొద్దిగా అంటే చింతపండు కొద్దిగా అయితే వేసుకున్నానండి. మునగాకు చూడండి నీటిగా కడిగి వేసుకుంటున్నాను. నీటిగా కడిగి అంతా వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా చింతపండును కూడా వేసుకుందాము. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం పప్పులో, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. అంతా వేసిన తర్వాత ఒక మూడు విజిల్ అయితే రానివ్వాలి. మూడు విజిల్కి పప్పు అయితే బాగా మెత్తగా అయిపోతుంది. నేను మూడు విజిల్స్ అయితే వచ్చినాయండి నాకు. చూడండి పప్పు అయితే బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో అయితే మెత్తగా అయితే బాగా ఎనుపుకోవాలి పప్పుని సాల్ట్ వేసి. పప్పు గుత్తితో అయితే ఇలా అయితే బాగా మెదుక్కోవాలండి. చూడండి వీడియోలో చూపించే విధంగా పప్పు అయితే బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఇప్పుడైతే తిరువాత కోసము ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. కొద్ది కచ్చా పచ్చా చేసుకోవాలి వెల్లుల్లిని, లేకపోతే సగం సగం అలా కట్ చేసుకొని వేసుకుంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా ఎర్రగా కాగనివ్వాలి ఎల్లిపాయల్ని. చూడండి కలర్ బాగా ఇట్లా వచ్చిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. నేనైతే అన్నీ కలిపి పెట్టుకుంటాను, ఆవాలు జీలకర్ర అలాగే మినపప్పు కూడా. ఇలా వేసి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకుందాము. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేస్తాము. ఇప్పుడు ఆఫ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఈ పప్పుని ఇందులోనే వేసి బాగా కలుపుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి మునగాకు పప్పు. వేడి వేడిగా అన్నము చపాతీలో రొట్టెలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
పప్పునైతే ఇందులోనే వేసుకుందాం. ఇప్పుడు మీకు కొద్దిగా పలసగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా గట్టిగానే చేసుకుంటానండి పప్పు. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి. ఇంకా వేడి వేడి అన్నము అలాగే మునగాకు పప్పు. Thank you for watching.